Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాజ్ మహేంద్ర. ఈరోజు ఇప్పటివరకున్న అప్డేట్స్ ఏంటో ఓ లుక్కేద్దాం. సీఎం చంద్రబాబు విశాఖపట్నంలో పర్యటించారు. ఈ నెల ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ పర్యటించనున్న నేపథ్యంలో ఆ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లను సీఎం చంద్రబాబు పరిశీలించారు. ఆర్కే బీచ్ వద్దకు వెళ్లి జిల్లా అధికారులతో మాట్లాడి పలు సూచనలు చేశారు. తిరుమల శ్రీవారిని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్, టీజీ భరత్ దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను వారికి అందజేశారు. అనంతపురం జిల్లా తాడిపత్రికి చెందిన వందన డ్యాన్స్ అకాడమీ విద్యార్థులు ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సాధించారు. సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులో ఉన్న తుంగనాథ్ ఆలయం వద్ద మైనస్ మూడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో కూచిపూడి నృత్యం చేసి ఈ రికార్డు సాధించారు. రెండు వేల ఇరవై నాలుగులో కేదార్ బద్రీనాథ్లో నృత్య ప్రదర్శన చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సాధించామని చిన్నారులు తెలిపారు. చిన్నారులతో కైలాస పర్వతంపై మరో నృత్య ప్రదర్శన ఇప్పించడమే తమ తదుపరి లక్ష్యమని కూచిపూడి గురువులు ప్రవీణ్ వందన చెప్పారు. తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. రిజర్వేషన్ల అంశంతో ముడిపడి ఉన్న స్థానిక సంస్థల ఎన్నికలపై పొంగులేటి ప్రకటన చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. కేబినెట్లో చర్చించాల్సిన అంశాలను ముందుగానే మీడియాతో మాట్లాడితే ఎలా అని సీరియస్ అయ్యారు. పార్టీలో చర్చించకుండా అలాంటి ప్రకటనలు చేయొద్దన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు వారం రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందని తాను చెప్పలేదని, వారంలోగా స్పష్టత వస్తుందని మాత్రమే చెప్పానని మంత్రి సీతక్క తెలిపారు. కేబినెట్లో నిర్ణయం తీసుకోకుండా ఎలా చెబుదామని అన్నారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలపై ఇవాళ స్పష్టత వస్తుందని భావిస్తున్నాను. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నాయి. బీసీలకు రిజర్వేషన్ల అంశంపై ఎలా ముందుకు వెళ్లాలో ఇవాళ స్పష్టత వస్తుందని ఆమె తెలిపారు. కేంద్ర మంత్రి బండి సంజయ్కి హైకోర్టులో భారీ ఊరట లభించింది. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ పోలీస్ స్టేషన్లో ఆయనపై నమోదైన కేసును న్యాయస్థానం కొట్టేసింది. రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదిహేనున ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా బండి సంజయ్ ర్యాలీ నిర్వహించారు. అనుమతి లేకుండా భారీ వాహనాలతో కాన్వాయ్ నిర్వహించారని ఎన్నికల అధికారి ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. అప్పటి నుంచి నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో ఈ కేసు పెండింగ్లో ఉండగా తాజాగా హైకోర్టు కొట్టివేసింది. కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు సోనియా గాంధీ అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆమెను ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం నిలకడగా ఉందని ఆసుపత్రి వర్గాలు పేర్కొన్నాయి. నిన్న రాత్రి సోనియా గాంధీకి అస్వస్థత అనిపించడంతో ఆమె వ్యక్తిగత సిబ్బంది వెంటనే స్పందించి ఆసుపత్రికి తరలించారు.
ప్రధాని నరేంద్ర మోడీ ప్రస్తుతం సైప్రస్ దేశంలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా సైప్రస్ అత్యున్నత పౌర పురస్కారమైన Grand Cross of the Order of Makarios త్రీని ప్రధాని మోడీ అందుకున్నారు. సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్ ఈ ప్రతిష్టాత్మక అవార్డును ప్రధాని మోడీకి అందజేశారు. ఈ గౌరవం నూట నలభై కోట్ల మంది భారతీయులకు దక్కిందని, ఇది ఇరు దేశాల మధ్య ఉన్న బలమైన సాంస్కృతిక సంబంధాలకు, సోదర భావానికి, వసుధైక కుటుంబం అనే భావనకు నిదర్శనమని ప్రధాని మోడీ ఈ సందర్భంగా చెప్పారు. దేశవ్యాప్తంగా పదహారవ జనాభా గణనకు సంబంధించి కేంద్ర హోంశాఖ ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇది ఎనిమిదవ జనగణన కావడం గమనార్హం. ఈ కార్యక్రమాన్ని రెండు దశల్లో డిజిటల్గా నిర్వహించి రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటి నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. జనగణనలో భాగంగా తొలిసారి కులాల వారీగా కూడా గణాంకాలను సేకరించనున్నారు. ఈ సమగ్ర ప్రక్రియను విజయవంతంగా నిర్వహించేందుకు దేశవ్యాప్తంగా సుమారు ముప్పై నాలుగు మంది గణకులు, సూపర్వైజర్లు క్షేత్రస్థాయిలో పనిచేయనున్నారు. ఇజ్రాయెల్ తమపై అణుబాంబును ప్రయోగిస్తే పాకిస్తాన్ రంగంలోకి దిగి దానిపై న్యూక్లియర్ అటాక్ చేస్తుందని ఇరాన్కు చెందిన ఐఆర్జీసీ జనరల్ మొహసిన్ రెజాయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయెల్ మాపై అణుదాడి చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీన్పై అణుబాంబును ప్రయోగిస్తుందని పాక్ నుంచి హామీ లభించిందని వెల్లడించారు. అంతేకాదు, తుర్కియే, సౌదీ, పాకిస్తాన్ ఇతర దేశాలతో కలిపి ఇస్లామిక్ ఆర్మీని ఏర్పాటు చేయాలని మొహసిన్ అన్నారు. కానీ ఆయా దేశాలు ఇరాన్ యూనిఫామ్ వేసుకోవడానికి సిద్ధంగా లేవన్నారు. మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించిన చిత్రం కన్నప్ప. ఈ చిత్రాన్ని అగ్ర కథానాయకుడు రజనీకాంత్ వీక్షించారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ మంచు విష్ణు తాజాగా ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. రజనీకాంత్తో కలిసి దిగిన ఫోటోలను పంచుకున్నారు. రజనీకాంత్ అంకుల్ రాత్రి కన్నప్ప చిత్రాన్ని చూశారు. సినిమా చూశాక ఆయన నన్ను ప్రేమగా ఆలింగనం చేసుకున్నారు. తనకు కన్నప్ప సినిమా ఎంతగానో నచ్చిందని నాతో చెప్పారు. ఒక నటుడిగా ఈ క్షణం కోసం నేను ఇరవై రెండు ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నా. ఈ రోజు నాకెంతో సంతోషంగా ఉంది. ఈ నెల ఇరవై ఏడున మా సినిమా విడుదల కానుంది. ఆ పరమశివుడి లీలను మీ అందరికీ చూపించేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని మంచు విష్ణు పేర్కొన్నారు. Women's day world cup twenty twenty ఫైవ్లో భాగంగా అక్టోబర్ ఐదున టీమిండియా పాకిస్తాన్ జట్టుతో తలపడనుంది. ఈ ఉత్కంఠ పోరుకు కొలంబోలోని ప్రేమదాస స్టేడియం వేదిక కానుంది. మహిళల వన్డే ప్రపంచ కప్ సెప్టెంబర్ ముప్పైన ప్రారంభమై నవంబర్ రెండున ముగుస్తుంది. మొదటి మ్యాచ్ బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో ఆతిథ్య దేశాలైన భారత్, శ్రీలంక మధ్య జరగనుంది. అలాగే బంగ్లాదేశ్, భారత్ మధ్య మ్యాచ్ అక్టోబర్ ఇరవై ఆరున బెంగళూరులో జరగనుంది. డిఫెండింగ్ ఛాంపియన్స్గా బరిలోకి దిగుతున్న ఆస్ట్రేలియా అక్టోబర్ ఒకటిన ఇండోర్లోని న్యూజిలాండ్తో తలపడనుంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు భారీ లాభాల్లో ముగిశాయి. అంతర్జాతీయ పరిణామాలతో గత రెండు సెషన్లు నష్టాలు చవిచూసిన సూచీలు నేడు మళ్లీ పుంజుకున్నాయి. ఓవైపు ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నా మన మార్కెట్లు రాణించడం విశేషం. ముఖ్యంగా IT, metal, realty షేర్ల కొనుగోలు సూచీలకు బాగా కలిసి వచ్చింది. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మరో బులెటిన్లో కలుద్దాం. సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.